ఇదం పూర్ణమద పూర్ణం పూర్ణాత్ పూర్ణముదూర్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠములో ఉంచుకొని స్మరిస్తూ ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో 277వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, నీ కలలో నిన్ను నన్నును లోకుల లోకముల జోచి లోపలి భ్రమచే నా కరుణ బడసి మేలుక చేకొని కలకల్లజేసి చేరెదవెటాకో చేరేదావెటాకో సర్వము నీతో చేరేను ఎటాకో ప్రకాటముగా బట్ట బయలెరుకాలి రీతి నీకు తెలిసిన మీద నిలువక వేవేగా చేరేదవెటాకో సర్వము నీతో చేరేని ఎటాకో.
అని అంటున్నాడు. ఈ కందార్థము అశరీర పద్ధతిలో రెండవ కందార్థము. ఏమంటున్నాడు ఇక అంటే, నీ కలలో నిన్ను నన్నును లోకుల లోకముల జూచి లోపలి భ్రమచే అంటున్నాడు ఇక్కడ. అంటే నీ కలలో అంటే శిష్యుని యొక్క గుర్తెరిగే అటువంటి తెలివి చేత ప్రకాశింపబడుతున్న భావనలో నిన్ను ఒక శిష్యునిగా, నన్నును ప్రబోధిస్తున్న గురువుగా, లోకుల లోకముల ఇతరమైన ప్రపంచము జీవోపాధుల చూచి చక్కగా గుర్తెరిగి లోపలి భ్రమచే మనసులో సంస్కార రూపముగానున్న భావన బలముచే నా కరుణ బడసి నా అనుగ్రహము పొంది మేలుక చేకొని జాగ్రత్త చెంది కల కళ్ళజేసి శరద పెట్టకో. మరి ఆ యొక్క ఆ కళనంతా కూడా కళ్ళ లేనిది అని ఆ భావన నిజము కాదని గ్రహించి కానరాకుండా అదృశ్యమై తానే పోవుచున్నది. అంటే ఇక్కడ గుర్తెరిగే శరీరం అనేటువంటిదే ఒక కళ. కాబట్టి ఆ కళలో గురు శిష్యులుగా జీవేశ్వర జగత్తులుగా నీలోపలనున్న భ్రమచే అనగా నీ గుర్తెరిగే తెలివిచే భ్రమించి గురుమూర్తి అనుగ్రహముచే స్వతసిద్ధమైన పరిపూర్ణమునందు కలవంటి ఎరుకకు మూలము గాని స్థానము గాని లేదని దృఢపరుచుకున్న మీదట నీ భావనా బలముచే కలవంటి ఈ సమస్తము లేనిదగుచున్నది. కాబట్టి ఎచట నుండి వచ్చినవి ఇవన్నీ మరి ఎచటికి వెళుచున్నవి కూడా ఊహించుటకు సాధ్యము కాదు. కాబట్టి నీవే నేననే అటువంటిది అదృశ్యమవు పోవుచున్నది, లేకపోవుచున్నది అని చెప్తున్నాడు. అంటే మనకు మొదలే చెప్పినాడు కదా, ఏమని అంటే ఈ ఎరుకనే కళ, ఈ కళ లోపట అని మనకు మొదటి అందార్థములు మొదటనే చెప్పినాడు. ఏమని అంటే, ఎరుకను కల లోపలనే నరుదెంచితి మీరలట్లే అరుదెంచితిరి ఎరుక జన నేను మీరలు ఎరుకతో జనువారమనుచు ఎరిగేటి కొరకు గ్రంథము చేస్తే నెరిగి ఈ వరకు గురుబోధంచను మేల్క నరులార చేకుంటే ఎరుకానే కళాజోలి ఎరిగున్న నిలువాదం చెరిగేటి కొరకు గ్రంథము చేస్తే ఎరిగి ఈ వరకు.
అని అన్నాడు కదా. అంటే ఎరుకనే కళ. కాబట్టి ఈ కళలో ఈ జీవేశ్వర జగత్తు అంతా తోచబడినది. కాబట్టి అది కళలో పట్నే ఇదంతా తోచబడినది. కళలో పట్నే గురువు శిష్యులు బోధ ఇదంతా కూడా కళలోపటనే జరుగుతుంది. ఎరక ఉన్నంత వరకు బోధ ఉంటుంది, గురుడు ఉంటాడు, శిష్యుడు ఉంటాడు. ఇదంతా కూడా కళలోపటి వాదమే. కళలోనే గురువు ఉంటాడు, కళలోనే శిష్యుడు ఉంటాడు. కాబట్టి ఈ కళ మేల్క అనేది గురు కరుణ అనేటువంటి దాన్ని మనము తెలుసుకోవాలి. కాబట్టి మనకు శివరామ దీక్షితులు కూడా మరి దీక్షితీయ గ్రంథములో మనకు ఈ యొక్క శివరామ దీక్షితీయములో శరీర రహిత ప్రకరణములో మరి ఇదే మాట చెప్తాడు. ఏమని అంటే అందులో శ్రీ రుక్మిణీ కృష్ణ సంవాదము, రుక్మిణీ కృష్ణ సంవాదం అనేటువంటిది ఒక కల్పన. అంటే గురు శిష్యులే ఇక్కడ కృష్ణస్వామి గురువు, రుక్మిణీదేవి పార్వతి, వీరిద్దరి సంవాదములో ఏమి తేలింది అని అంటే అందులో దీక్షితుల వారు రాస్తారు. ఆ దీక్షితీయ గ్రంథములో శ్రీ రుక్మిణీ కృష్ణ సంవాదం అని ఒక వాదము కల్పించి చెప్తాడు మనకు. ఏమని అంటే కృష్ణస్వామి జాగ్రత్త ఇటువంటిది. కృష్ణస్వామి జాగ్రత్త ఎటువంటిది అంటే ఇటువంటిది. ఎటువంటిది అంటే కలలో దోచిన శరీరములు ఎలాగో అలాగే మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదనేటువంటి జాగ్రత్తనే జాగ్రత్త కృష్ణస్వామిది. కాబట్టి మరి ఇంకా కృష్ణస్వామి కంటే ఎక్కువైనటువంటిది రుక్మిణీదేవి అమ్మగారు. ఆమె ఇంకా సూక్ష్మ బుద్ధి కలిగినటువంటిది, సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి యొక్క మరి జాగ్రత్తలో ఇంకా జాగ్రత్త కలిగినటువంటి మహా మాతృమూర్తి మరి అమ్మవారు. కాబట్టి ఆ అమ్మవారు కృష్ణస్వామి ఏమని ప్రశ్నించింది అంటే, స్వామి మీరు సాందీపుని వద్దకు పోయి ఉపదేశము అయి వచ్చినారు కదా, మరి ఆ స్వామివారుని ఏమని మీరు విచారించి వస్తిరి అని అడిగిందట. ఎవరు అంటే రుక్మిణీదేవి కృష్ణస్వామి అయినటువంటి తన గురువు అయినటువంటి భర్తని, స్వామి మీరు సాందీప మహర్షి వద్దకు పోయినారు కదా, ఆశ్రమానికి పోయి ఆ సాందీప మహర్షితే ఉపదేశం పొందినారు కదా, ఏమని విచారించినారు, మరి గురువుగారు ఏమని చెప్పినాడు అని అడిగిందట. అంటే కృష్ణస్వామి చెప్పకనే ఊరికే ఉండి రుక్మిణీదేవి అమ్మవారితో ఇలా అన్నాడట. ఏమని? కలలో ఒక చౌడలి రాజు సిద్ధమైన ఏనుగునెక్కి అనేక కోట్ల గుర్రాలతో అనేక మనుషులతో వచ్చి ప్రభుత్వము చేస్తూ ఉండేను.
అలా ప్రభుత్వము చేస్తున్నటువంటి ఆ యొక్క ఆ రాజ్యంలో మరి అనేకమైనటువంటివి ఉంటాయి కదా. మరి రాజులు, మంత్రులు, గుర్రాలు, ఏనుగులు చాలామంది ఉంటారు కదా రాజ్యంలో. మరి సన్యాసులు ఉంటారు, గురువులు ఉంటారు, అందరూ ఉంటారు కదా. మరి ఆ యొక్క రాజ్యం ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆ ప్రభుత్వములో అందులో సన్యాసులు కొందరు అద్వైతమే దొడ్డదని వాదించిరి, వైష్ణవులు విశిష్టాద్వైతమే దొడ్డదని వాదించిరి. మరి పెద్ద మధ్వాచారి ఏమీ లేని దేహాన్ని చూచి నేను చేస్తాను అని జీవుడు వేరే ఈశ్వరుడు వేరే అని ద్వైతమే లెస్స అని వాదించిరి. అందులో భాస్కరాచార్యుడు అనేటువంటి మహానుభావ మనుష్యుడు జ్ఞానము నిబద్ధి అనే, ఎలాగంటే కుక్క గుర్తెరిగే స్వభావం గలది కదా, అలాగే అందరూ తనకు తానే గుర్తెరిగేవారు, తనకు తానే ఎరుగుదురు. కాబట్టి అనేక కోట్ల వచ్చిన ఎరుగు, అందుకే జ్ఞానము నిబద్ధి, కర్మలు నిబద్ధి, గుర్తెరగక కర్మలు చెయ్యరు. వచ్చేటప్పుడు జ్ఞాన శరీరాలయ్యే వచ్చినారు. మరి కలలో ఎక్కడి నుండి వచ్చినారో కానీ అడివంతా గోపికలే, అనేక కృష్ణావతారములు. మరి భూమెల్లా సీతలే, అక్కడ ఉన్నటువంటి ఎక్కడ చూసినా కూడా సీతలే. అంటే కృతాయుగము కూడా వచ్చేసింది కదా, అనేక రామావతారాలే, అంటే కృతాయుగము కూడా వచ్చేసింది. మరి అనేక దశావతారాలు అంటే అనేక దశావతారాలు అంటే అసలు ఈ మహావిష్ణువే కదా మరి దశావతారాలు ఎత్తింది అంటే మొదలు కూడా వచ్చింది. మరి ఇక్కడ ఎప్పుడైతే ద్వైతము, అద్వైతము, విశిష్ట ద్వైతము ఇదంతా వచ్చిందో కలియుగము కూడా అందులో పట్నే తోచింది. కాబట్టి వీరంతా ఎక్కడ నుండి వచ్చినారని మేల్కొంటే ఎవరూ లేరు, ఏ మహత్తులు లేవు, ఏ దేహాలు లేవు. ఈ శరీరము మధ్య వచ్చినది, మధ్యనే పోయినది, దీనికి మూలం లేదు, ఇది ఎప్పుడు ఉండేది కాదు. మెరుగుడు పువ్వు వంటిది, మేఘం వంటిది, మెరుపు వంటిది, నీటి బుగ్గ వంటిది, నిలిచేది కాదు, శాశ్వతమైనది కాదు. అయితే దృఢము కావలే, చెప్పితే వినవలే, బాగా తెలుసుకోవాలనని గురుముఖత ఇది బాగా విచారించవలెనని చెప్పినాడు కృష్ణస్వామి. అనగానే అమ్మగారు ఏమంది అంటే సరే అని అమ్మగారు సమాధాన పడ్డది. అయితే కృష్ణస్వామి ఈ రుక్మిణీదేవి నాకంటే ఎక్కువైనది, అంటే సూక్ష్మ బుద్ధి కలిగినటువంటిది, జాగ్రత్త గలది, కాబట్టి నేను మర్చిపోదునేమో కానీ మరి ఈమె మర్చిపోదు, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అని వెంటనే అన్నాడు మళ్ళా.
అంటే నేనేమన్నా మర్చిపోదునో కానీ అమ్మగారు మాత్రం సూక్ష్మ బుద్ధి కలిగినటువంటిది కాబట్టి మర్చిపోదు. కాబట్టి ఏమన్నాడు గురువుగారు అంటే, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని అన్నాడు అని చెప్పినాడు. అంటే రుక్మిణీదేవి అనగానే అవును స్వామి నిజమే కదా, కలలో వచ్చిన శరీరం మేల్కొంటే ఏమైనా ఉన్నదా? అలాగే గురువాక్యము చేత మేల్కొంటే మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అను మాట నిజమేనని మరి రుక్మిణీదేవి అమ్మగారు అన్నది. అంటే కృష్ణస్వామి ఆమె జాగ్రత్తకు మెచ్చి ఆమె యందు విశ్వాసము కలవాడై ఉన్నాడు అని మనకు ఇక్కడ దీక్షితీయంలో శ్రీ రుక్మిణి కృష్ణ సంవాదములో మనకు తెలియజేసినాడు. అంటే మరి ఈ విధంగానే ఇక్కడ ఈ విధముగానే ఇక్కడ ఈ కళలో తోచినవన్నీ కూడా ఆ గురుమేల్కచే. కాబట్టి నా కరుణ బడసి మేలుక చేకొని కలకల్ల చేసి చేరద వెటకో అని అంటున్నాడు. అంటే అక్కడ గురుమూర్తి యొక్క కృప అనుగ్రహము పొందినటువంటి వారు ఆ గురు కృపనే అది మేల్క. ఆ మేల్కలో మేల్క గురు మేల్క, ఏ మేల్క? ఈ మేల్కన జాగ్రత్త స్వప్న సుషుప్తి ఈ అనేటువంటిది, ఈ జాగ్రత్త అనేటువంటి మేల్కన అంటే కాదు. ఏ మేల్క అది అంటే అది గురు మేల్క. అందుకొరకే మనకు గురుగారు ఒక పాటలో రాస్తాడు ఏమనంటే, మేల్కొలుపుల దాంట్లో రాస్తాడు ఏమని అనంటే, మేలుకొను మీ ద్వైతమందున మేలుకొను మద్వైతమందున మేలుకో గురు మేల్కయందున మేలు మేలనగా ఆత్మా మేలుకొనవే అని అంటాడు. అంటే మేలుకొని మీ ద్వైతమందున అంటే ద్వైతము అంటే ఇక్కడ మనకు చెప్పినారు కదా, ద్వైతం అంటే జీవుడు, ఈ జీవుడు ఈశ్వరునిలోన మేలుకోవాలి. కాబట్టి ఆ ఈశ్వరునిలో మేల్కొంటే అది అద్వైతము. కాబట్టి అద్వైతం ఈశ్వరంలో మేల్కొంటే అది అద్వైతము. కానీ ఇక్కడ గురు మేల్కలో మేల్కొంటే ఇది పరిపూర్ణ బోధ. కాబట్టి గురు మేల్క అనేది ఏదైతే ఉన్నదో ఆ నేను అనేదే కళ. కాబట్టి ఆ నేను అనేటువంటిది కళ అని ఎప్పుడైతే నీకు దృఢమవుతుందో గురుమూర్తి కృప వలన ఆ నేను లేనే లేననేటువంటిది మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అన్న తర్వాత తాను లేక ఉన్నటువంటి తాను లేనప్పుడు ఆ ఉన్నదే స్వతసిద్ధమైనటువంటిది, అది స్వతసిద్ధమయ్యే ఉన్నది. కాబట్టి అది బట్టబయలు. కాబట్టి ఆ మేల్క అనేదే బట్టబయలులో మరి మేల్క చేకొని ఆ యొక్క జాగ్రత్త చెంది మేల్కలో కలకల్ల చేసి శరద వెటకో కాబట్టి నీవు ఈ కళ అంతా కూడా నిజము కాదని, ఈ కళ తోచినటువంటి దానిలో కూడా జీవేశ్వర జగత్తు కదా, ఎరకనే కళ కదా. ఆ ఎరకనే కళ ఎప్పుడైతే ఆ ఎరకనే అనేటువంటి కళలో నువ్వు మేల్కొంటున్నావో అది గురు మేల్క. అలాంటి గురు మేల్కలో నువ్వు మేల్కొన్నట్లయితే ఇదంతా కూడా లేనిదే. తానే లేనప్పుడు తనతో వచ్చినటువంటి ఈ జీవేశ్వర జగత్తంతా కూడా అది లేనే లేదు. కాబట్టి చేరేదవిటకో మరి సర్వము నీతో చేరును ఎటకో. మరి తాను లేకపోయిన తర్వాత మరి తనతో వచ్చినటువంటి జీవేశ్వర జగత్తంతా కూడా మరి ఎక్కడికి పోయింది ఇదంతా అంటే ఎచ్చటికి పోయింది అంటే అది తానే లేడు కాబట్టి తనతో వచ్చినటువంటి జీవేశ్వర జగత్తు కూడా లేనే లేదు. కాబట్టి ప్రాకటముగా బట్టబయలు ఎరక ఈ రీతి నీకు తెలిసిన మీదట. కాబట్టి స్పష్టముగా ఈ రెండింటి యొక్క విధి విధానం ఏదైతే ఉన్నదో, పరిపూర్ణము లేని ఎరక అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఇది గురుమూర్తి అనుగ్రహం వలన నీవు స్పష్టము చేసుకున్నట్లయితే మరి తానే లేకపోతుంది, అదంతా అదృశ్యమైపోతుంది. మరి నేను లేకపోయిన తర్వాత మళ్ళీ ఇక నేను మళ్ళీ ఎచ్చటికి పోతా నేను అంటే అక్కడనే నేను లేకపోతున్నావు కాబట్టి ఆ లేకపోయిన తర్వాత ఉన్నది అని చెప్పడానికి ఎవరున్నారు అక్కడ? నేనే లేను కదా. మరి నేను ఉండి మళ్ళా పరిపూర్ణం అని చెప్తే మళ్ళీ ఎరక ఉన్నట్లే. మళ్ళీ నేనుండి ఈ జగత్తు ఉన్నది నేనున్నా అంటే కూడా ఎరక ఉన్నట్టే. కాబట్టి నీ ఉండి పరిపూర్ణం ఉన్నదని చెప్పాలి, నీ ఉండి ఇది లేనిదని చెప్పాలి. కాబట్టి ఉన్నదని లేనిదని చెప్పడానికి నేనే లేను కదా నాయన. కాబట్టి నేనే లేని తర్వాత మళ్ళీ చేరేద వెటకి ఎచ్చటికి? మరి తాను నిలువక ఆ బట్టబయలు ఎరక అనేటువంటిది ఈ రీతిన నీకు రెండిటి యొక్క ఈ రీతి నీకు తెలిసిన మీదట, ఈ రెండిటి యొక్క విధి విధానము దృఢమైన మీదట నిలవక వేవేగా చేరద వెటకో. మరి నీవు ఉండుటకే వీల్లేదు కాబట్టి నేనే లేను కాబట్టి నేను ఉంటే పరిపూర్ణము ఉన్నదని చెప్పాలి, లేని ఎరక లేనని చెప్పాలి. కాబట్టి నిర్ణయో నాస్తి, ఇక్కడ నేననేటువంటిది లేదు కాబట్టి నిర్ణయం చేయటానికి నిర్ణయమే లేదు. కాబట్టి తాను లేని తానే లేననేటువంటి ఒక విధి విధానములో గురుముఖత, ఆ సంజ్ఞ, ఆ సూచన, ఆ గురు మేల్క అనేటువంటిది నీవు ఎప్పుడైతే నీవు కలగజేసుకుంటున్నావో, ఆ గురుబోధ ఆరుఢత కలగజేసుకుంటున్నావో, ఆ స్థితిని కలగజేసుకుంటున్నావో అదే అశరీర పద్ధతి. కాబట్టి నేను లేనే లేననేటువంటి యొక్క ఈ నిజమైనటువంటి ఏ భావమైతే ఉన్నదో ఆ భావము లోపట నీవు చేసేటువంటి యొక్క ఆ యొక్క వ్యవహారం అంతా కూడా లేకనే ఉంటుంది, అది నిన్ను అంటదు. కాబట్టి జనన మరణములు అనేటువంటి భ్రాంతి నిన్ను అంటుకోదు. అది నేను అనేటువంటిది ఉండి ఉండి చేసినట్లయితే ఈ యొక్క జనన మరణములు అనేటువంటి భ్రాంతి నీకు మళ్ళీ తగులుతుంది. కాబట్టి ఇది నేను లేననేటువంటి, నేను లేనే లేననేటువంటిదే అశరీర పద్ధతి. అది అశరీర పద్ధతి అనేటువంటిది ఎలా ఉంది అది అంటే అది ఎలా ఉందో అలాగనే ఉన్నది. కాబట్టి అలా ఎలాగ ఉన్నదో అలాగనే ఉన్నది అనేటువంటి ఆ స్థితి నీవు ఆరుడత గురు మూర్తి కృప వలన కలగజేసుకొని లేని విధానాన్ని జీవించుమని ఇక్కడ మనకు ఈ కందార్థము ద్వారా భాగవత కృష్ణ ప్రభువుల వారు సందేశాన్నిచ్చి సందేహ నివృత్తి చేస్తున్నాడని, అలాంటి అశరీర పద్ధతిలో నీ నడక సాగించుమని ఇక్కడ మన అందరికీ కూడా ఆదేశిస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.